పక్క నెల్లూరు జిల్లాతో పోలిస్తే నీటి వనరులు తక్కువ, ఇక్కడ మెట్ట ప్రాంతం ఎక్కువ. కానీ వ్యవసాయం మీద ఆధారపడతారు, వ్యవసాయం సరిగ్గా ఉండదు ఇక్కడ. ఇలాంటి జిల్లా ఇది. ఈ జిల్లాలో రైతు కూలీ ఉద్యమం జరిగాయి చాలా కాలంగా. నారాయణ స్వామి గారు లాంటి వాళ్ళు, ఎంఎల్ గ్రూప్స్ చాలా రైతు కూలీ ఉద్యమం నడిపారు చాలా కాలం. నెల్లూరు జిల్లాలో సిపిఐ, సిపిఎం వాళ్ళు నడిపే ఉద్యమం. గుంటూరు జిల్లాలో రైతు కూలీ ఉద్యమం తక్కువ, రైతు ఉద్యమాలు ఎక్కువ. రంగా గారి యొక్క సంప్రదాయం. కాబట్టి ఇలాంటి రైతు కూలీలు ఉద్యమం బలంగా జరిగిన జిల్లాలో ఈ కార్యక్రమం పెట్టడం మంచి పరిణామం ఇది. రైతు కూలీ ఉద్యమ నాయకులు కూడా పిలిచాం కార్యక్రమానికి. వాళ్ళు వస్తారు నమ్మకం లేదు, పిలిచాం, వాళ్ళు రాలేదు. వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళలో మేము, మా నాన్నగారు రైతు, రైతు సంబంధించిన కొడుకు కూతురు మేము. అలాంటి వాళ్ళు ఎవరున్నారా? మా నాన్నగారు రైతు, నేను రైతు, నేను కానీ మగవాడు కానీ ఆడవాడు కానీ మేము రైతు కుమారుడు కుమార్తెలం, ముగ్గురున్నాం, నలుగురు. రైతుకి రైతు కూలీకి తేడా ఉందా అని చెప్పండి విద్యార్థులు.